హాయ్ అండి, నమస్తే. Welcome to Shirin Jute World. నేను మీ దుర్గానండి. ఈరోజు చేయబోయే షార్ట్ ఏంటంటే, నేను ఈ చిన్న మార్బుల్ రోజునండి, ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను. అయితే దీన్ని ఏంటంటే షార్ట్ ఈరోజు అయితే గురువారం మా ఇంటికి ఈ చిన్ని రోలు మా ఇంటికి వచ్చింది కాబట్టి, మహాలక్ష్మి రోలుని ఎప్పుడైనా సరే మనం మహాలక్ష్మి రూపంలో కొలుస్తాం కాబట్టి దానికి ముందుగా నేను ఈ పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా అయితే పూజ అయితే చేసుకోవటం జరుగుతుందండి. అలాగే కుంకుమ కుంకుమతో కూడా చక్కగా ఇలా బొట్లు పెట్టుకుంటే కనుక మనం మహాలక్ష్మి అమ్మవారిని రెడీ చేసుకున్నట్టుగా ఈ రోటిని అయితే మనం కొలుస్తాం కాబట్టి ముందుగా అయితే ఇలా చేసుకోండి ఎవరైనా కూడా. అలాగే ఇలా ముందుగా ఈ మార్బుల్ రోల్లో నేను ఏమేమి వేసి చక్కగా దీన్ని ఇది చేసి చేస్తానో ఇప్పుడు మీరు అంటే కొత్తదనం పోయి మళ్ళీ మనం వెంటనే ఏదైనా చిన్న చిన్న యాలకులు కానీ చిన్న చిన్న అల్లం వెల్లుల్లి ముక్కలు కానీ ఇందులో వేసి దంచుకోవటానికి ఎలా రెడీ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఇప్పుడు ఇందులో అండి నేనైతే కొంచెం ఈ పొడి బియ్యాన్ని అయితే వేస్తున్నానండి. ఇలాగా ఇలా వేసిన తర్వాత ఈ బియ్యాన్ని ఇలా కనుక మనం కొట్టుకుంటే కనుక చక్కగా ఇలా దంచుకొని ఇలా ఇలా అనేటప్పటికీ మెత్తగా స్మాష్ అయిపోతుందండి. ఇలా మూడు సార్లు అయితే మీరు చేసుకోండి. చేసుకుంటే చక్కగా ఈ కొత్తదనం మనం పోయి మనము వెంటనే కొంచెం ఇలాచి అనగా ఏదైనా దంచుకోవటానికి బాగుంటుందన్నమాట. డైరెక్ట్ ఇలా కొత్త దాంట్లో వేయకూడదండి. కొంచెం ఈ బియ్యం అనేది త్రీ టైమ్స్ అలా మెత్తగా చేసుకుంటే ఎలా అయిందో ఇప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ దంచిన తర్వాత ఎలా మెత్తగా అయ్యిందో చూసారండి. ఇలాగా ఇలా చేస్తూ ఉంటే చక్కగా ఇలా దంచుకుని ఒక త్రీ టైమ్స్ అయితే తీసేసి మీరు మళ్ళీ కడిగేసేసుకొని చక్కగా ఇలా చేసుకోండి. చూసారా, ఇలా బియ్యం అంతా నలిగిపోయి ఇలా పిండి పిండిగా రవ్వ రవ్వగా అయిన తర్వాత చక్కగా మనకి ఇది ఏంటంటే అప్పుడు కింద చక్కగా స్మూత్గా అయితే అయిపోతుందండి. స్మూత్గా అయినప్పుడు మనం వేరేది దంచుకోవటానికి అనువుగా ఉంటుంది అనమాట. చూసారా అండి, ఇలా నాకైతే నచ్చి నేను దీన్ని ఫ్లిప్కార్ట్లో అయితే ఈ చిన్ని రోల్ని బుక్ చేసుకున్నాను. మీకు కూడా నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.